బాగా అలసిపోయినప్పుడు, వంట చేసే ఓపిక లేనప్పుడు కానీ ఈ రెసిపీ తయారు చేశారంటే చాలు, విత్ ఇన్ 2 మినిట్స్లోనే ఈ రెసిపీ అయితే అయిపోతుంది. దీనికైతే పెద్దగా కష్టపడాల్సినంత అవసరం లేదు. ఈ రెసిపీ ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్స్కి, మరలా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళనైనా సరే, పిల్లలు డైలీ స్కూల్ నుంచి వచ్చి నాకు ఏదో ఒకటి వెరైటీగా చేసి పెట్టు మమ్మీ అని అడిగే వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుందని అయితే నా అభిప్రాయం. నేను జాబ్కి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి ఇంట్లో పని అంతా చేసి, అక్కడ వర్క్ చేసి ఏదో ఒకటి లంచ్ ప్రిపేర్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. అలాంటప్పుడు అయితే నేను సింపుల్గా దీన్ని ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. చాలా ఇన్స్టెంట్గా, చాలా హెల్తీగా కూడా ఉంటుందని అయితే నా అభిప్రాయం. దీన్ని ఏం చేసుకోవాలనేది ఇప్పుడు
చేయటానికి అయితే చాలా తక్కువ టైం మాత్రమే పడుతుంది. ఇవి రెండు తింటే చాలు, కడుపు పూర్తిగా నిండిపోయింది అన్నటువంటి అభిప్రాయము ఏర్పడుతుంది. అలానే ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే దీనిలో మనం హై ప్రోటీన్ ఫుడ్ ఎగ్ వాడుతున్నాం కదా, దానికోసం మనకి బ్రెడ్ స్లైసెస్ ఉంటే చాలు. దానిలో మేము చూపిస్తున్నటువంటి విధంగా ఒక బౌల్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం వేసుకుని 2 కోడిగుడ్లు పగలగొట్టుకుని చక్కగా బాగా బీట్ చేసుకోవాలి. మొత్తం కలిసే వరకు పూర్తిగా బీట్ చేసేసేసుకోవాలి. ఈ వీడియోలో 2 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్రెడ్ ఆమ్లెట్స్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే నేను చూపిస్తాను. చేయకుండా చివరి వరకు చూడండి. మనం ఏదైతే మిశ్రమం తీసుకున్నామో అది బాగా కలిసే వరకు కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. దాంతోపాటుగా దీన్ని ఎక్కువగా ఆయిల్తో కాకుండా నెయ్యితో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే నెయ్యి చాలా బలవర్ధకమైన ఆహారం, ఆరోగ్యకరమైన ఆహారం అని కూడా చెప్పొచ్చు. నెయ్యిని అధికంగా వాడటం వల్ల అందరికీ కొవ్వు వస్తుంది అంటారు. కొవ్వు అయితే రాదు. నెయ్యి వల్ల బెనిఫిట్స్, దాన్ని ఎలా తయారు చేసుకుంటాను అని నేనైతే నా ఛానల్లో వేరే బ్లాగ్ అప్లోడ్ చేస్తాను, చెక్అవుట్ చేసేయండి. నేను చూపిస్తున్నట్టు విధంగా బ్రెడ్ స్లైసెస్ని చక్కగా చుట్టూరు కట్ చేసుకోవాలి.
బ్రౌన్ షీట్ వరకు అట్టు పెట్టి రిమైనింగ్ మొత్తం కట్ చేయాలి.
నెయ్యి వేసుకుని ఆ బ్రౌన్ షీట్ని ప్యాన్ పైన పెట్టుకోవాలి. ఆ లోపల ఏదైతే గ్యాప్ ఉంటుందో ఆ గ్యాప్ మొత్తాన్ని మనం బీట్ చేసి పెట్టుకున్నటువంటి ఎగ్ మిశ్రమం ఉంది కదా, అని దానిలో వేసుకుని చక్కగా మీడియం ఫ్లేమ్ మీద రెండు వైపులా ఎర్రగా వచ్చే వరకు కాల్చుకుంటే సరిపోతుంది. లేదు ఒకవైపు ఎగ్ ఇంకోవైపు బ్రెడ్ పెట్టి కూడా కాల్చుకోవచ్చు. నేను ఏదైతే బ్రెడ్ పీస్ ఉంటుందో అది వేస్ట్ అయిపోకుండా ఉంటుందని చెప్పి ఆ ఎగ్ పైన దాన్ని పెట్టేసేసి దాన్ని రెండు వైపులా టాస్ చేస్తూ ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసేసుకున్నాం. అయితే దీన్ని మనం ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవచ్చు. నేను వేయటం అయితే ఇది ఫస్ట్ టైం. నేను టేస్ట్ అయితే వేరే లెవెల్ అని చెప్పొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎప్పుడైనా అలసిపోయినప్పుడు, బాగా టైర్డ్ అయిపోయినప్పుడు, ఏమి వంట చేయలేము అన్నప్పుడు ఈ రెసిపీ కానీ ట్రై చేసామంటే ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ ఉన్న సమాజంలో ఫాస్ట్ ఫుడ్ తినడానికి ఇష్టపడతారు కదా, ఇది కూడా one type of fast food. మనం తినేదాన్ని ప్రతిదీ కొద్దిగా హెల్తీగా చేసుకుంటే చాలు, మన ఆరోగ్యం చాలా బాగుంటుంది అని అయితే నా అభిప్రాయం.
కానీ నేను ఈ మాటనైతే నా ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను.
మీకు కానీ ఈ మాట నచ్చినా, నా వీడియో కానీ నచ్చినా కంపల్సరీ నా వీడియోని లైక్ చేయండి.
దీనిలోకి నన్ను సపోర్ట్ చేయండి.
టమాటా సాస్ కానీ లేకపోతే డైరెక్ట్గా అయినా తినేయచ్చు. సాస్తో తిన్నా కూడా ఆ టేస్ట్ బాగుంటుంది. మేమైతే సాస్ ఏం లేదు, మనకి అవైలబుల్గా లేదు కాబట్టి సింగిల్గా ప్లెయిన్గా ఈ బ్రెడ్ ఆమ్లెట్స్ని మేము సర్వ్ చేసుకుని తినేసేస్తున్నాము. ఇంకా ఈ వీడియో అయితే అంతే. Bye bye. మీకు కానీ నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి.